ఒక ప్రణాళికాబద్ధంగా రాజకీయ భవిష్యత్తును నిర్ణయించేందుకు చేపట్టిందే మహానాడు అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. కడప నగరంలో R&B guest హౌస్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఒక ప్రణాళికాబద్ధంగా రాజకీయ భవిష్యత్తును నిర్ణయించేందుకు చేపట్టిందే మహానాడు అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. కడప నగరంలో R&B guest హౌస్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకుడు పేర్ని నాని దీనిని దగానాడు అన్నారని, టీడీపీ నేతలు ఏమి దగా చేశారో చెప్పాలన్నారు. ఆయన ఏమి మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావట్లేదన్నారు.
కానీ ఏ రాజకీయ పార్టీ అయినా సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఎందుకు జరుపుకుంటుంది అన్నది కనీస పరిజ్ఞానం లేకుండా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. మహానాడు కానీ ప్లేనరీ కానీ జరుపుకోవడం అన్నది నిన్నటి వరకు రాజకీయ పార్టీగా మనం ఏం చేసాం, అధికారంలో ఉంటే అధికారికంగా ఏం చేసాం, భవిష్యత్తులో రాజకీయ పార్టీగా మనం ఏం చేయాలి, అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారికంగా ఏం చేయాలి అన్నదాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా నిర్ణయం చేసుకోవడం కోసం ఈ మహానాడులు కానీ ప్లేనరీలు కానీ ఏ రాజకీయ పార్టీ అయినా జరుపుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఆయన కేవలం ఒక దుగ్ధతో ఏదో విమర్శించాలి అని చెప్పి మాట్లాడినట్టే కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దగానాడు అంటే ఏం దగా చేశారు? రాష్ట్ర ప్రజానీకాన్ని దగా చేశామా? రాజకీయ పార్టీలని దగా చేసినటువంటి పరిస్థితి ఉందా? దాన్ని మాట్లాడడానికి అర్థం లేనటువంటి విధానంలో మాట్లాడినటువంటి పరిస్థితిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్యంగా తలిపేసాము, ఆయన చాలా విషయాల్ని మాట్లాడుకోవచ్చాడు. తెలుగుదేశం పార్టీ జిల్లా మహానాడులో కానీ నియోజకవర్గ మహానాడులో కానీ మాట్లాడినటువంటి అంశాల మీద, అక్కడ జరిగినటువంటి విధానాల మీద ఆయన తెలుగుదేశం పార్టీ యొక్క స్థితి ఏంటి అన్నది అర్థమైపోయింది. అంతా విచ్ఛిన్నమైపోతుంది అన్నట్టు మాట్లాడుకొచ్చినటువంటి పరిస్థితి. అసలు నువ్వేంటి, నీ గతి ఏంటి, నీ పరిస్థితులు ఏంటి, నీ పార్టీ ఏ రకంగా ఉంది అన్నది కూడా నువ్వు వెనక్కి తిరిగి చూసుకో ఒకసారి. ఆ వివరాల్లోకి నేను పోదలుచుకోలే, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ అన్నా పటిష్టంగా ఉంటేనే ప్రజాస్వామ్యం ప్రజలు వెళ్తుంది. ఒక ప్రజాస్వామ్యవాదిగా ఇవాళ జరుగుతున్నటువంటి ఈ మహానాడు నియోజకవర్గ మహానాడు దగ్గర నుంచి జిల్లా మహానాడు, రేపు జరిగేటటువంటి రాష్ట్ర మహానాడు, జాతీయ మహానాడు, ఇవన్నీ కూడా ఇందాక నేను ముందు చెప్పినట్టుగానే కింద స్థాయి దగ్గర నుంచి రాజకీయంగా ఏ రకంగా మనం ఆయా ప్రాంతాల యొక్క పరిస్థితిని బట్టి ఉండాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజావసరాలు ఏంటి. ఇవాళ ప్రస్తుతం ప్రధానంగా మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో లేకపోయినా సరే ప్రజా అవసరాలను గుర్తించి వాటి కోసం.